ఉన్నామా? ఎప్పుడూ ఉండే వెలుగు మనము కలిగి ఉన్నామా? మనుషులను వెలిగించే వెలుగుని మనము అవలంబిస్తున్నామా? కనుక ఇలాగూ ప్రతి విషయాన్ని కూడా విజయ సంకేతంగా మనం తీసుకుంటున్నాము. కానీ ఆ యొక్క విజయాన్ని మనం వ్యక్తిగత జీవితంలో ఎంతమంది సొంతం చేసుకున్నామనేది ఓ ప్రశ్నగా మిగిలిపోయింది అనుకుంటా. ప్రియులరా, నిజం గమనించినట్లయితే మనకి భౌతికమైనటువంటి క్షేమం కొరకు, భౌతికమైనటువంటి అవసరాల కొరకు మనము దైవత్వాన్ని మనము ఎంచుకున్నాం కానీ, లేక దైవత్వాన్ని మనం వాడుకున్నటువంటి వారు ఉన్నాం కానీ, నిజమైనటువంటి వెలుగును మనం పొందుకోలేదని చెప్పుకోవచ్చు.